హరే కృష్ణ. ఒక బిచ్చగాడు అన్ని దేశాలు పర్యటిస్తూ ఒక రాజ్యానికి వచ్చి ఆ రాజ్యంలోకి ప్రవేశించి ఒక చెట్టు కింద నిద్రిస్తాడు అలసిపోయి. ఆ రాజ్యంలో ఒక ఆచారం ఉంది. ముకుటపు ఏనుగు ఎవరి మెడలో గజమాల వేస్తుందో వాళ్ళే ఆ రాజ్యానికి రాజు అనమాట. రాజుని చేస్తారు. ఆ ముకుటపు ఏనుగు ఈ బిచ్చగాని మెడలో గజమాలని వేస్తుంది. అప్పుడు మంత్రులు వాళ్ళందరూ కలిసి అతన్ని తీసుకుపోయి మంగళ స్నానం చేపించి రాజుని చేస్తారు. అక్కడ ఆ బిచ్చగాన్ని ఒక రాజులా కాకుండా ఒక దేవునిలాగా భావిస్తూ చూస్తూ ఇంకా అతనికి కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తూ చూస్తారు అక్కడ ఉన్న ప్రజలందరూ. ఒక 4 రోజుల తర్వాత ఒక వృద్ధుడు వచ్చి ఈ బిచ్చగానికి చెప్తాడనమాట, ఇక్కడ పదవి 5 సంవత్సరాలు ఉంటుంది. ఈ 5 సంవత్సరాల తర్వాత నీకు తీసుకెళ్ళి ఆ ద్వీపంలో పడేస్తారు. ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ పడేస్తారు అంటే అప్పుడు ఈ బిచ్చగాడు అంటాడు, అక్కడ ఏముంటుంది అని అడుగుతాడు. అంటే అక్కడ క్రూర జంతువులు ఉంటాయి, అవి అక్కడ నిన్ను పడేసిన తర్వాత అవి పీక్కొని తింటవి అని అంటాడు. మరి ఎలాగా అని ఆ వృద్ధుడిని అడుగుతాడు ఆ బిచ్చగాడు. అడిగితే అప్పుడు ఇంతకుముందు రాజులకు కూడా నేను చెప్పాను, కానీ ఇంద్రియ భోగం ఇంద్రియ సుఖానికి అలవాటు పడి వాళ్ళు ముందు ఆలోచన చేయకుండా ఆ ద్వీపంలో పడి చచ్చారు అని ఆ వృద్ధుడు అంటాడు. ఏం చేయాలి అని చెప్పి ఆ వృద్ధుడిని అడగగా ఆ వృద్ధుడు ప్రణాళిక ప్రకారం చెప్తాడు. ఒక ఫస్ట్ సంవత్సరం నువ్వు అక్కడ ఏ జంతువు క్రూర జంతువులు రాకుండా చుట్టూ కంచెన వేపించేసే అని చెప్తాడు. అలానే చేస్తాడు. సెకండ్ వచ్చేసి రెండో సంవత్సరం వచ్చి అక్కడ ఒక భూమి అంతా సారవంతం చేసి అక్కడ కొంతమంది రైతులను పంపించి పండించమని చెప్తాడు. రెండో సంవత్సరం కూడా ఆయన చెప్పినట్టు అలానే చేస్తాడు. మూడో సంవత్సరం వచ్చి అక్కడ కొంతమందిని పంపించి ఒక భవనాలు ఒక నగరం లాగా చేయు అని చెప్తాడు. అయితే కొన్ని భవనాలు కట్టమని చెప్తాడు. అయితే అది కూడా చేసేస్తాడు, భవనాలు కట్టిస్తాడు. తర్వాత నాలుగో సంవత్సరం వచ్చి కొంతమందిని అక్కడ పంపించేసి అని చెప్తాడు. అది కూడా చేసేస్తాడు, కొంతమందిని అక్కడ పంపించేస్తాడు. అలాగే ఐదో సంవత్సరం నీ పదవి విచరణ అయిపోయిన తర్వాత నువ్వు అక్కడ వెళ్ళగానే నీకు అదొక రాజ్యంలాగా ఉంటుంది, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తాడనమాట. అలాగే అతని పదవి విచరణ అయిపోయిన తర్వాత అతను అక్కడ వెళ్ళి హ్యాపీగా తన రాజ్యంలాగా అదొక రాజ్యం అయిపోయింది, అతను రాజులాగా ఉండిపోతాడు. హరే కృష్ణ.